Welcome to my channel Creation Tricks. Like, share and subscribe. Hi friends, ఈ వీడియోలో అమ్మవారి ముఖాలంకరణ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎలా చేసుకోవాలో చాలా సింపుల్గా ఈజీ వేలో అయితే నేను మీకు చూపించబోతున్నాను. సో ఇంకెందుకు లేట్, వీడియో అయితే స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే మీరు వెంటనే చూడొచ్చు అనమాట. సో అమ్మవారి ముఖ పెండెంట్ అయితే తెచ్చుకున్నానండి. మనం బయట కొనుక్కుంటే సేమ్ ఇలానే ఇస్తారనమాట. సో నాకైతే అసలు కనీసం ముఖానికి ఫేస్కి బొట్టు కూడా సరిగ్గా పెట్టలేదు, వంకరగా పెట్టారు. ఈవెన్ లిప్స్టిక్ చూసుకున్నా కూడా అసలు ఏం బాగాలేదండి. సో నేను ఏంటంటే ఇప్పుడు ఈ అమ్మవారి పెండెంట్ని ముఖాన్ని నా దగ్గర ఉన్న కుందన్స్ అన్నిటిని యూజ్ చేసి ఇంకా హెవీగా అయితే చేయబోతున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే నేను కింద నుంచి వస్తున్నాను. ఫస్ట్ ఇయర్ రింగ్స్ని అనేది పెట్టుకుంటా వెళ్ళి ఇంకా ఎండింగ్ అనేది ఇద్దాం అనుకుంటున్నాను. సో దానికోసం చెప్పేసి ఫస్ట్ ఇయర్ రింగ్స్ అంటే చెవుల దగ్గర దిద్దులుగా నేను కాంబినేషన్ రెడ్ కలర్ చూస్ చేసుకున్నాను. గ్లూ అయితే పెట్టేసుకొని నేను ఇది మెటీరియల్ మొత్తం కూడా మీకు చాలా క్లారిటీగా చూపిస్తానండి. ఇది నేను బయట ఆన్లైన్లో తీసుకోలేదు, బయట తీసుకున్నాను. సో ఏంటంటే పెండెంట్స్ని డిఫరెంట్ డిఫరెంట్స్గా కూడా మనం చేసుకోవచ్చు. బట్ నా దగ్గర ఉన్న మెటీరియల్తో నేనైతే ఇలా చేసుకున్నాను. మొత్తం పార్ట్ ఫేస్ని ఇయర్స్, నోస్, ఇంకా పైన కిరీటం అనమాట బాగా హైలైట్ చేద్దాం అనుకున్నాను. సో దానికోసం అని చెప్పేసి కొంచెం స్టోన్ ఐటెం కొంచెం ఎక్కువగా యూజ్ చేశాను. ఇంకా లైట్ వెయిట్ కుందన్స్ అనమాట. ఇవి బ్యాంగిల్స్కి యూజ్ చేయొచ్చు. నేను ఈ మెటీరియల్లో ఎక్కడ కూడా కాస్ట్లీ ఐటెం ఎక్కడ వాడలేదండి. సో ఇప్పుడు ఏం చేస్తానంటే ఇప్పుడు డెకరేషన్ అంతా అయిపోయాక, అంటే అలంకరణ అంతా పూర్తయిపోయాక నేను దాన్ని ఒక కవర్లోకి ప్యాక్ చేసేసుకొని మళ్ళీ నెక్స్ట్ ఫెస్టివల్కి తీసుకుంటాను అనమాట. అలా అయితేనే ఈ అమ్మవారి ఫేస్ అనేది పాడవకుండా ఉంటుంది. So ear rings red and pearls కూడా యూస్ చేశానండి. రెడ్ స్టోన్ కుందన్స్ మధ్యలో జస్ట్ అక్కడక్కడ మాత్రమే మనం బ్యాంగిల్స్ యూజ్ చేసిన కుందన్స్ యూస్ చేశాను. గ్లూ మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. ఇంకా స్టోన్ లైన్. సో ఇక్కడ రెడ్ కలర్ తీసుకున్నాక కింద కొంచెం మనకి ఇయర్ రింగ్స్, నేనైతే ఇయర్ రింగ్స్ పార్ట్ ఇంకా కిరీటం పార్ట్ చాలా హైలైట్ అవ్వాలనుకున్నాను. చూసారు కదా స్టార్టింగ్ ఎలా ఉంది, ఎండింగ్ మీకు ఎలా ఉంటుందో కూడా చాలా క్లారిటీగా చూపిస్తాను. సో బుట్టకి మనం పెట్టుకుంటే న్యాచురల్గా ఎలా ఉండాలో నాకు అలానే చూడాలనిపించిందండి అమ్మవారిని. నేను చాలా ఇష్టంగా చేసుకున్నాను ఈ అమ్మవారి ఫేస్ని. మనం ఇష్టంగా చేసుకుంటే ఇంకా అందంగా మనం చేసుకోగలుగుతాం కదా. బయట చూసిన బొమ్మలు చూస్తే నాకు అంత అందం అనిపించలేదండి. లుక్ వైజ్ కూడా ఏదో వాళ్ళు చేయాలంటే మొక్కుబడిగా చేశారు. పైగా కాస్ట్ కూడా హెవీ చెప్తారు, చాలా హై కాస్ట్. అంత పెట్టుకోలేము అనుకున్న వాళ్ళు ఇలా చిన్న చిన్నవి ఇంట్లో తెచ్చుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇంకా నోస్ పిన్ అనమాట. ఇప్పుడైతే ఇంకా ఇయర్ రింగ్స్ కంప్లీట్ చేసేసాను. ఇది మనం ఆరాక ఇంకా చాలా బాగా కనిపిస్తుందండి. ఇప్పుడు నోస్ పిన్ అయితే పెట్టుకున్నాను. ఒక రౌండ్ చక్రం లాంటిది తీసుకొని దానిపైన వైట్ స్టోన్ కుందన్ అయితే నేను అంటించాను. ఇప్పుడు ఏంటంటే కిరీటానికి పైన హెయిర్ దగ్గర స్టార్టింగ్ అనమాట. సో అదైతే మనం చేసుకోవాలి. బట్ దీనికి మధ్యలో అంటే ఇక్కడ పైన పెండెంట్ వచ్చింది చూసారు కదండి, అంటే మన కిరీటానికి మధ్యలో ఒక ఏదైనా డైమండ్ షేప్ అలా వస్తుంది కదా అమ్మవారి ఫేస్లకి. బట్ నేనేం చూస్ చేసుకున్నానంటే ఇక్కడ బొట్టు ఎలాగో మెరూన్ వస్తుంది, కాంబినేషన్ గ్రీన్ పెట్టుకుందామా వైట్ పెట్టుకుందామా అనుకున్నాను. వైట్ పెడితే నాకు తేలిపోయింది ఫ్రెండ్స్. సో దానికోసం చెప్పేసి నేను గ్రీన్ అంటే పెట్టి చూసానండి, మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, అవన్నీ నేను పెట్టి చూసుకొని సెట్ అయ్యే విధంగానే తీసుకున్నాను. సో ఏది పెడితే బ్రైట్గా ఉంటుందో అనేది. సో గ్రీన్ అయితే కొంచెం గుడ్ అనిపించింది అనమాట. మీకు ఏది పెడితే బాగుండు అనుకుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోని మీరు లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను ఎంతో కష్టపడి చేస్తున్నా, నాకు చాలా టైం పట్టిందండి. బట్ మీరు ఒక్క లైక్ చేస్తే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది అనమాట, చాలామందికి యూజ్ అవుతుంది. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే కిరీటం స్టార్టింగ్లో మనకి షేప్ ఉంటుంది కదండి. సో షేప్స్ దగ్గర మాత్రం చాలా అంటే మనం చేస్తున్నప్పుడు చాలా పర్ఫెక్ట్గా చేసుకోవాలన్నమాట. అంటే ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేసుకోవాలని అంటాను నేను, ఎందుకంటే షేప్ మారిపోయిందంటే లుక్ వైజ్ మారిపోతుంది. ఒక బాణంకి ఎలా వస్తే కర్వ్స్ అలా తిప్పుకున్నానండి నేను ఇక్కడ మాత్రం. ఇక్కడ మన తల దగ్గర అదంటారు కదా సంథింగ్ ఒక షేప్ అనేది వస్తేనే లుక్ అంతా మారిపోతుంది అనమాట. ఇది మాత్రం పర్టికులర్గా మెన్షన్ చేసి చెప్తున్నాను ఫ్రెండ్స్ నేను. ఈ షేప్ని చూడండి మీరు, మనం మార్చుకోవచ్చు. ఇప్పుడు మనం పాపిడి దగ్గర పాపిడి బిళ్ళ పెట్టుకుంటే ఒక హెయిర్ షేప్ అనేది కనిపిస్తుంది కదా, సేమ్ అదే షేప్ మనం మిస్ అవ్వకుండా చేసుకుంటే చిన్న చిన్న మార్పులు మనం అనేది పర్ఫెక్ట్గా చేసుకుంటే ఇంకొంత బాగుంటుంది అనమాట వీడియో. సో ఫస్ట్ అయితే గోల్డ్ లైన్ నేను స్పీడ్ అయితే పెట్టలేదండి, అంటే నాకు ఇది చేస్తే చాలా అయితే వచ్చింది. బట్ నేను ఎక్కువ వీడియో పెట్టడం ఇష్టం లేక లెంది అయితే కూడా కష్టం అవుతుందని చెప్పేసి సో 7 మినిట్స్లో మాత్రమే ఈ వీడియో చేశాను. అంటే 7 మినిట్స్ వీడియోని మాత్రమే మీకు అప్లోడ్ చేశానండి. ఇది మాత్రం నేను సరిగ్గా చూసుకోలేదు, క్యామ్ మళ్ళీ స్టాండింగ్ అంటే షార్ట్ పొజిషన్కి వెళ్ళిపోయిందనమాట. సో ఇది మాత్రం కొంచెం కష్టంగా ఉంటుంది చూడడానికి, కానీ నేను క్లారిటీగానే చూపించాను మీకు. నేను చూసుకోలేదండి, దానివల్ల ఇలా మిస్టేక్ వచ్చింది. ఇంకా పెదాలకి కూడా నేను రెడ్ కలర్ పెయింట్ అయితే తెచ్చుకొని లిప్స్టిక్ లాగా వేసుకున్నాను అనమాట, ఎందుకంటే వాళ్ళు సరిగ్గా ఇవ్వలేదు కదా. సో అలా ఇయర్ రింగ్స్ కంప్లీట్ అయిపోయింది, నోస్ పిన్ పెట్టేశాను. బొట్టు మాత్రం కుంకుమ పెడతానండి, కుంకుమ పెడితే చాలా బాగుంటుంది. అమ్మవారిది అంత అలంకరణ అయ్యాక మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను శ్రావణ మాసంలో అమ్మవారికి వరలక్ష్మి వ్రతం రోజు ఎలా అలంకరించుకుంటామో కూడా మీకు అప్లోడ్ చేస్తానండి. అమ్మవారిని అంతా తయారు చేశాక వీడియో అయితే ఫుల్గా నాకు ఎడిటింగ్ అనేది కొంచెం కష్టం అవుతుంది, స్టార్టింగ్ ప్రాబ్లం కదా. సో నేర్చుకుని అయితే ట్రై చేస్తున్నాను ఎలా అప్లోడ్ చేయాలి ఏంటి అనేది. ఎక్కడ కూడా నేను కాంబినేషన్ మిస్ అవ్వకూడదు అనుకున్నానండి, ఎందుకంటే మొత్తం గోల్డ్ వచ్చినా బాగోదు, అలానే మొత్తం సిల్వర్ వచ్చినా బాగోదు. సో అలా కాకుండా కరెక్ట్ పర్ఫెక్ట్ కాంబినేషన్ నేను అనుకున్న విధంగా రావాలనుకుని చాలా ట్రై చేశాను. లేట్ అయినా పర్లేదు, కొంచెం సేపు కష్టపడితే ఇవి అంటే చాలా రోజులు అలా ఉండిపోతుంది పాడవకుండా. సో అందుకని చెప్పేసి ఆలోచించి ఆలోచించి నిదానంగా చేసుకున్నాను ఫ్రెండ్స్. గ్రీన్ కలర్ చుట్టూరు కూడా స్టోన్ లైన్ వేశాను. స్టోన్ లైన్ వేసాక గోల్డ్ చాంద్బల్ లైన్ అంటారు, అది పెట్టానండి. అది పెట్టాక కూడా ఏం చేశానంటే సిల్వర్ కలర్ కాంబినేషన్ ఫినిషింగ్ ఇద్దాం అనుకున్నాను అక్కడ. సో మనం బొట్టు పెట్టుకున్నాక చక్కగా ఇలాగా అంటే మనకు అక్కడ లైట్ పడితే మనకి ఇలాగ చుట్టూరు ఎలా పడతాయి అలాగా రేస్ పడినట్టు పడుతుంది కదా, ఆ టైప్లో బొట్టు రావాలని చెప్పి డ్రాప్ షేప్ కుందన్స్ తీసుకున్నానండి. అవి అయితే అక్కడ స్టిక్ చేశాను.
ఆ పైన ఇప్పుడు మనం షేప్ అయిపోయింది కదా, బాణం షేప్ అయిపోయిందని చెప్పాను కదా, అది అయిపోయాక మొత్తం అన్నీ గోల్డ్వి. ఆ గోల్డ్ కుందన్స్ తీసుకొని అది లైట్ వెయిట్ అండి, అవి 100 గ్రామ్స్ 5 గ్రామ్స్కి చాలా వస్తాయి. సో మీకు వెయిట్ కావాలి, వాటి పేర్లు కావాలన్నా కూడా మాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్స్ ఇస్తే మీకు తప్పకుండా రిప్లై ఇస్తానండి. సో పైన కూడా సేమ్ అలానే మీకు గ్లూ పెడితే కనిపించదని చెప్పేసి నేను అలా మీకు చూపించలేకపోతున్నాను. ఫైనల్గా అయితే అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది ఫ్రెండ్స్. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది, అందుకనే చివరిలో ఎడిట్ చేసుకుని ఇలా అప్లోడ్ చేసుకున్నాను. మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసిన ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుందన్నమాట. ప్లీజ్ మిమ్మల్ని అడిగేది ఒక్క లైక్ అన్నమాట. సో ఫుల్గా అయితే ఇలా ఉందండి చూడ్డానికైతే. సో నేనేంటంటే నెక్స్ట్ నా వీడియోస్లో అమ్మవారి అలంకరణ చేశాక శారీ ఇవన్నీ కట్టాక కూడా నేను ఆ షార్ట్ని అయితే అప్లోడ్ చేస్తానండి. తప్పకుండా ఎలా ఉంది అనేది మీరు తప్పకుండా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టాలి. సో లైట్స్ ఆఫ్ చేసి చూస్తే ఇంకా ఇలా చాలా అంటే చాలా బాగుందన్నమాట. నాకు చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుందంటే షేర్ చేయండి. వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేసి subscribe my channel Creation Tricks. Thank you.